డ్రెస్సులు మగవాళ్ళ డ్రెస్సులు ఆడవాళ్ళు వేసుకుంటే అభ్యుదయం, progressive minds, dare devil, bold persons సమాజంలో ఎదుగుతుంది. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. సమాజంలో మార్పులు రావడం వల్ల మగాళ్ళతోటి సమానంగా ఆడవాళ్ళు డ్రెస్సులు వేసుకుంటున్నారు, జీను ప్యాంటు చూసి బుల్లమ్మ అలా వేసుకుంటున్నారని చెప్పేసి గొప్పగా చెప్తామండి. సో అబ్బాయిల డ్రెస్సులు అమ్మాయిలు వేసుకుంటే ఆధునికత్వం, ధైర్యానికి చిహ్నం, software culture, twenty first century, twenty second century, twenty third సెంచరీలో సమాజం equality, feminism, womanism, radicalism, urban Naxals లేదనుకుంటే సమాజంలో ఏ మీకంటే మేము తక్కువ, మగాళ్ళంతో ఆడాళ్ళు కూడా అంతే, మగాళ్ళు ఏం చేస్తే మేము అది చేస్తాం ఏ అంటే అది నార్మల్ అండి. ఒక అబ్బాయి చూడు పిన్నమ్మ అని పాట పాడినట్టుగా పాడితే ఇప్పుడు మనోభావాలు దెబ్బతింటాయండి, కేసులు పెట్టేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఏం అంత ఈజీగా లేదండి. అలా ఫీలింగ్ వస్తే అమ్మాయి గౌను తినేసుకుంటే, అమ్మాయి యొక్క నైటీ తనేసుకుంటే, అమ్మాయి బ్లౌజ్ ఇతను కట్టుకుంటే, అమ్మాయి చీర ఇతను కట్టుకుంటే, అమ్మాయి యొక్క గాజులు తను వేసుకుంటే ఆధునిక సమాజం ఈ మగాన్ని ఏమంటుంది? చీర కట్టిన చిన్నోడని ఎప్పుడో ముప్పై ఐదేళ్ళకి క్రితం నేను ఆర్టికల్ రాశాను. ఆ కాలంలో ఏదన్నా అంటే ఇన్ని కేసులు గీసులు మద మనోభావాలు దెబ్బతిండాలి గొడవ లేదు కాబట్టి కొంచెం జోకులు గిగ్గులు వాడుకుని ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా ఏం లేదు, చాలా డిగ్నిఫైడ్గా స్ట్రిక్ట్గా పదాలని ఉచ్చరించి మాట్లాడుతుంది. చీర కట్టిన చిన్నోడు అని చెప్పేసి. అలా కట్టాలని ఏ మగాడనా అనిపిస్తే కట్టగలడా? కడితే సమాజం యాక్సెప్ట్ చేస్తుంది. ఆడవాళ్ళు మగవాళ్ళు డ్రెస్సులు వేసుకుంటే సమాజం యాక్సెప్ట్ చేస్తుంది. మగవాళ్ళ ఆడవాళ్ళు డ్రెస్సులు వేసుకుంటే సమాజం యాక్సెప్ట్ చేస్తుంది. దీన్ని ఏమంటారంటే ట్రాన్స్వెస్టిజం అంటారు, క్రాస్ డ్రెస్సింగ్ అంటారు. చాలామంది ఇటువంటి ఫీలింగ్స్ ఉన్నప్పుడు సిగ్గుపడిపోయి భయపడిపోయి ఎవరికి చెప్పుకోలేక తనలో తాను కుమిలిపోయి, ఏంటి నేను ఎలాగైపోతాను, అసలు బాలేనా, నా కర్మ, నా లైఫ్ ఎలాగైపోయింది, నేను గేన్ అయిపోయినా, హోమోసెక్సువల్ అయిపోయినా, పాయింట్ ఫైవ్ అయిపోయినా, నేను ఇజ్రాన్ అయిపోయినా, నేను ఎందుకు పని చేయనా అని చెప్పేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, ఓసిడీలుగా మారిపోయి, భయాలు గురైపోయి, ఆందోళన గురైపోయి, ఎవరి ముఖం చూడలేక కళ్ళలో కళ్ళు పెట్టి, అమ్మాయి కానీ ప్యాంట్ వేసుకుంటే అందరిలోకి కళ్ళలోకి ధైర్యంగా చూస్తుంది, కదిలి వచ్చిన కనకత కలకత్తా కాలిక నాలిక అలా చూస్తుందండి. అబ్బాయి గాన అమ్మాయి డ్రెస్ వేసుకోవాలనే ఫీలింగ్ వస్తే అసలు వేసుకోవడమే దొంగచాటుకు వేసుకుంటాడు ఇంటి లోపల. అమ్మాయిల బ్రాలు, అమ్మాయిల జాకెట్లు, అమ్మాయిల చీరలు, అమ్మాయిల నైటీలు, అమ్మాయిల యొక్క చుడిదార్లు, అమ్మాయిల యొక్క బ్రాస్, అండర్వేర్ లేదని అది వేసుకునే విషయం వీడికి ఒక్కడికే తెలుసు. కానీ వేసుకున్నప్పటి నుంచి అమ్మంక చూడలేడు, చెల్లెంక చూడాడు, అక్కంక చూడాడు, ఫ్రెండ్లంక చూడాడు, కుటుంబ సభ్యులు ఇంకా చూడాడు, కొలీగ్స్ వంక చూడాలి, వాళ్ళ టీచర్ల వంక చూడాలి, ఎవరిక చూడండి. డిప్రెషన్, యాంగ్జైటీ, ఆందోళన, భయము, టెన్షను. కొత్త చట్టాలు వచ్చాక వీళ్ళకి ఇటువంటి ఆలోచనలు వస్తే మీరెవరో చెప్పడానికి, ట్రీట్మెంట్ ఇవ్వడానికి మీకు సంబంధం ఏంటి? చట్టం ఏం చెప్తుందంటే వాళ్ళకి అలా ఆలోచనలు వస్తున్నప్పుడు అలాగే కంటిన్యూ చేయండి అని అంటుంది. అందుకే ఇటువంటి కేసులు చాలా సందర్భాలు ఈ మధ్య మేము టేకప్ చేయడం మానేసాం. టేకప్ చేయమని ఎవరు వస్తారంటే తల్లిదండ్రులు అండి. నువ్వెవరో చేయడానికని గూగులింగ్ చేస్తున్నట్టంటే వద్దు అంటాడు. హోమోసెక్సువాలిటీ కావచ్చు, గే ఫీలింగ్స్ కావచ్చు, ట్రాన్స్వెస్టిజం కావచ్చు, ట్రాన్స్సెక్సువలిజం కావచ్చు. అంటే వేరే సెక్స్గా మార్చడం ట్రాన్స్సెక్సువలిజం అంటాము. ట్రాన్స్వెస్టిజం అంటే క్రాస్ డ్రెస్సింగ్ అంటాం. వేరే వేరే బట్టలు వీళ్ళు వేసుకోవడానికి క్రాస్ డ్రెస్సింగ్ అంటాం. క్రాస్ డ్రెస్సింగ్ అనేది తప్పు అయితే స్త్రీకి తప్పు ఉండాలి, పురుషుడికి తప్పు ఉండాలి. స్త్రీకేమో ధైర్యానికి ప్రతిబింబంగా చూస్తారు, ఆధునికతకు ప్రతిబింబంగా చూస్తారు, వాళ్ళు కూడా సమానత్వం ప్రతిబింబం చేస్తారు. మగాళ్ళకు గానే వస్తే అది అబ్నార్మాలిటీగా చూస్తారు. నేను ఏమి సమర్థించడం లేదు, వ్యతిరేకించడం లేదండి. ఇటువంటివి ఉన్న వాళ్ళు తనలో తాను కుళ్ళిపోతుంటారు, భయపడతారు, ఆందోళన పడతారు, యాంగ్జైటీకి గురవుతారు, డిప్రెషన్ గురవుతారు. ఎప్పుడైతే ఇవన్నీ గురయ్యారో ఇంకా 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 అదే పని చేయాలనిపిస్తుంది. ఏదైనా సరే వద్దు అన్న వెంటనే ఇంకా చేయాలనిపిస్తుంది. ఎవరైనా చూస్తారో మన ఫీలింగ్ వచ్చినప్పుడు ఎవరికన్నా చూడకుండా చేయాలనే కోరిక బలంగా ఉంటుంది. అవి వేసుకున్నప్పుడు వీళ్ళు సెక్సువల్గా అరేజల్ అవుతారు, బాగుంటారు, అద్దంలో చూసుకుంటారు, మురిసిపోతుంటారు, ఇలా అలా కొట్టుకుంటారు, లిప్స్టిక్లు కూడా పెట్టుకుంటారు, బొట్టు కూడా పెట్టుకుంటారు, జుట్టుకి పువ్వులు కూడా పెట్టుకుంటారు, కొంతమంది బ్రాల్సరీలు వేసుకుంటారు, గౌన్లు వేసుకుంటారు, నైటీలు వేసుకుంటారు, చూడముచ్చటగా చూస్తూ ఆనందపడతారు. పొరపాటున అలా చూస్తుండగా ఎవరైనా వస్తున్నారేమో, వస్తారేమో, చూస్తారేమో, నా పరువు పోతుందనో వీటి వల్ల భయంకరమైన టెన్షన్కి, యాంగ్జైటీకి, ఓసిటీకి గురైపోతారు.
అప్పుడు వేసుకుని వదిలేస్తే వాళ్ళకి ఏం కాదండి. వాళ్ళు చూస్తారు, వీళ్ళు చూస్తారు, తెలిసిపోతుందేమో పరువు పోతుందో అనుకున్నప్పుడు ఏంటంటే వద్దు వద్దు అనుకుంటారు. మాట మాటికి అది వాటిని పట్ల ముద్దు ముద్దు అని కంపల్సివ్ బిహేవియర్కి మారిపోతుంది. అబ్సెషన్స్ వస్తాయండి, రిపీటెడ్ థాట్స్. దానికి అనుగుణంగా ఏమవుతుంది, కంపల్సన్, ఆ పనులు పదే పదే చేయాలనే ఫీలింగ్స్ వస్తుంటాయి. కాబట్టి ట్రాన్స్వెస్టిజం ఎవరికన్నా ఉంటే కౌన్సిలింగ్ చేసుకోండి. అది ఏ లెవెల్లో ఉందో మాకు కూడా తెలుస్తుంది, మీకు కూడా తెలుస్తుంది, మేము ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాం. థెరపీల ద్వారా అవసరమైన ఉండి మారాలనుకుంటే మార్చుకోవచ్చు. ఆర్ హార్మోనల్ ప్రాబ్లం తీవ్రంగా ఉన్నప్పుడు దానికి ఏం చేయాలని కూడా మేము చెప్తుంటాం. లేదు మీరు ఆల్రెడీ క్రాస్ డ్రెస్తో పాటు ట్రాన్సెక్సువలిజం కూడా చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన కౌన్సిల్ కూడా అవసరమైతే అవి కూడా చేస్తాం. ఏది అవసరం ఏది కాదనేది నేను ముందుగా చెప్పడానికి వీలు కాదు. ఇది purely personal, purely secret, purely నీకు నాకు సంబంధించిన విషయం కాబట్టి నేను అది అన్ని పబ్లిక్గా చెప్పలేను. ఇటువంటి డౌట్లు సవా లక్ష డౌట్లు మీరు క్లారిఫై చేసుకున్నంటే మానసిక జబ్బుల బుక్ ఒకటి డౌన్లోడ్ చేసుకోండి. GROW HEALTHY WEALTHY WISE sex psychology అనే బుక్ నేను రాసింది, అది కూడా డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఆల్సో స్పైసీ సెక్స్, ఇది చాలా అటుగురు, పాజిటివ్ సెక్స్ సైకాలజీ అనే బుక్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీకు చిన్న చిన్న అనుమానాలు అనుమానం పనిభూతంగా మారిపోయి మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుందండి. అనుమానానికి కౌన్సిలింగ్ అనేది క్లారిటీ ఆఫ్ విజన్ క్రియేట్ చేస్తుంది. కన్ఫ్యూజన్ నుంచి క్లారిటీ ఆఫ్ విజన్ క్రియేట్ చేసేదే అను మన కౌన్సిలింగ్ అంటే క్రాంతికార కౌన్సిలింగ్. చిన్న చిన్న ప్రాబ్లంను అక్కడే తుంచేసుకోవాలి. అది పెద్ద ఎదిగిందంటే అది మొక్కై మానై ఇంకా వంగనంటే వంగదు, తగ్గనంటే తగ్గదు. ఇది నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసినట్టుగా కామెంట్ బాక్స్లో పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. అర్జెంటుగా GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని మీ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి. మీ మెటీరియల్ కొనుక్కోవచ్చు, ఫ్రీ మెటీరియల్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. వెబినార్లు ఉంటాయి, లైవ్ క్లాసులు ఉంటాయి, రికార్డెడ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఫ్రీ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. మీరు అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, హ్యాపీగా ఉండాలని GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డెవలప్ చేస్తున్నాను. రోజు కొత్త కొత్త ప్రోగ్రామ్స్ పెడుతున్నాను. మీరు అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, డబ్బు సంపాదించాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంస్కారవంతులు కావాలి. బాయ్.